చెప్పినారు. ఇదో నువ్వే రాయి. ఫోన్ నేను పెట్టిన మేలుకు ఎవరన్నా కానీ జనరల్గా నేను ఇట్లా అడుగుతాను మిమ్మల్ని. చేసుకోండి అంటే నేనేం చెప్పినా, నేను ప్రోగ్రాం పెడతాడా అని పెట్టా, నేను ప్రోగ్రాం పెడతాడా అన్నా, మీరు చేసుకోండి అని చెప్పినా.
స్టేట్ వైడ్ కాలు పార్టీ
అవి కాదు, మీరు రాయిచ్చేటట్టు అదే రాసి ఏ వైట్ పేపర్ తప్ప పైకి ఆఫీస్లో చావు వైట్ పేపర్ రాసి నువ్వు పోయేయట్లేదు, ఎక్కడే కానీ కాన్స్టిట్యూన్సీలో తిరిగేయట్లేదు, ఇది మా ఆర్డరు, మా ఎమ్మెల్యే ప్రకారం మేము నడుచుకుంటున్నాము. నాకేమి ఇచ్చావు చదువు, నువ్వు చదువుమా, ఆ మేలే ఏముందో చదువు, చదువుమా, నా చదువున్నా నేను మీకు చెప్పిన మేలు చదువు.
మెయిల్ కానీ మెయిల్ కానీ ఇచ్చినాం మెయిల్ ఇచ్చినాం. ఫస్ట్ నుంచి కూడా నేనే ఇచ్చింది నా మనకు నేనే కదా ఇచ్చింది, నేనే
నువ్వు ఇచ్చిందైతే నాకు చదువు రాదు కాబట్టి చదువున్నా అంటున్నా. యో మీరన్నా చదువుకోండి మీడియా వాళ్ళు, ఇది ఏందో చదువన్నా చెప్పండి. సిఐ గారు ఏం చేసినారు అనేది మీరు చదివి చెప్పండి. ఎట్లా చదువు చదువు చెప్పు.
ప్రోగ్రాము కొద్దిగా ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయనంటే కన్వే చేయడము మా బాధ్యత అన్న.
అది
లా అండ్ ఆర్డరు దాంట్లో కాపాడడం ఎవరికన్నా కానీ ఎవరికి ఏ చిన్న ఇబ్బంది కలగకుండా చూసుకునేది
యో మళ్ళీ అదేందో ఆడ చెప్పు, ఏడుపు నా కొడక ఎట్లా పెడతావురా, ఏడు ప్రోగ్రాం పెట్టి ఇంకోసాట అని నువ్వు చెప్పు.
ఏమి
ఆడ చెప్పు ఒకటి, ఆడ చెప్పలేరు కదా, ఆడ చెప్పండి బాధ్యత కడితే ఈడగా చెప్పేది ఆడ చెప్పు ఒకటి.
అది మా బాధ్యత. ప్రతిదీ కూడా అదే చెప్పేది. ఎక్కడ ఉన్నా కానీ ఏ చిన్నది అవుతున్నా కానీ ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు ఒకవేళ మీరు నార్మల్ కోర్సెస్ లో చేస్తున్నారు అనుకోండి, మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసి అన్న మీకు ఇబ్బంది ఉందనంటే ఇమీడియట్ గా వచ్చి మీకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది.
ఇద్దరు రాసిపా. నేను మిమ్మల్ని ఎప్పుడు నేను రికార్డెడ్ గానే అడుగుతాను.
అది రెగ్యులర్ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు కాదన్నా, రెగ్యులర్
నా రాసింది వాళ్ళు కొడతా అంటే కొట్టించుకుంటానండి, తిట్టించుకుంటానండి, మేము కేసులు ఇష్టం ఉంటే తీసుకుంటాం లేకపోతే లేదని రాసి నేనేం వద్దని లేదే. ఏదైనా మీరు పేపర్ ఇండి, నేను పేపర్ ఇస్తాను కదా మీకు పేపర్ ఇయ్యి. నేను మిమ్మల్ని ఏమో నాకైతే మీరు ఎట్టి పరిస్థితుల్లో నేను ఆఫీసర్లుగానే ట్రీట్ చేస్తాను. వాళ్ళు ఎట్లా చేస్తారో నాకు తెలుసు. మిమ్మల్ని అది మీ మనసాక్షికి తెలిసింది అలా వాళ్ళు ఎట్లా ట్రీట్ చేస్తారు ఏం కథ అని. పద్దాకులు వాడు ఎట్లా పెడతారు
ఇచ్చినామన్నా ఆల్రెడీ నిన్ను
దీంట్లో లేదు, నువ్వు పోయేకి లేదు అని చెప్పి దీంట్లో లేదు. రాసి నువ్వన్నా రాసి నువ్వన్నా రాసి, నేనైతే
లేదన్నా అర్థం చేసుకో లేదన్నా
అర్థం లేదు ఏం లేదా. మీరు పేపర్గా ఇచ్చే నేను ఉంటా, లేకపోతే ఉండదు. మాట్లాడుకో, మాట్లాడుకోయా, యో మాట్లాడయా, ఏమి లేదు లేదు నా మీకు ఇన్నే గుర్తు.
చెప్తాం, నేను కూర్చోండి చెప్తాం.
నేను ఏదో వాళ్ళు చెప్తాను, ఆడ అమ్మవారు గుర్తుతే కలిసి వస్తున్నాయి, ఆడ పోయి ముక్కుతారు. అట్లా మీతో కాదు ఆయన దగ్గర.
హలో.
ఇదేం పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ పర్సనా లేకపోతే వాడి ఇంటికాడ ఉండేవాళ్ళ? ఏంది నాకు అర్థం కాకుండా మాట్లాడతారు? ఏంది నాకు అర్థం కాకుండా మాట్లాడతారు?
అన్నా
వాడు అడ్డపడమనయా? వాడు అడ్డపడతాడనే మీరు నాకు అడ్డపడతారు కదా. వాడి చేతనైతే అడ్డపడమను, నన్ను నిలబెట్టే శక్తి వానికి ఉంటే నేను కనుక పోకులు ఎత్తుకొని పోకపోతే తూ నా కొడుకన్నాడు.
దాన్ని వెనక్కి తీసుకో.
వాడమ్మ ఇప్పుడే ఆల్విన్ ఎత్తుకొని వస్తా.
కెమెరా వాళ్ళే కొండ అడ్డం పెట్టేది, కొండ నన్ను అనుకుంటుంటాడు సార్.
ఎట్లా ఆన్విల్ ఉంది అన్నం ఎత్తేకి ఎత్తుకొని ఎత్తుకొని పోతాడు.
నా కెమెరా ఏడుంటది, ఎంత దూరం అబ్బా?
వాడు ఎట్లా కట్టించుకోలేస్తున్నాడు? వాడమ్మ వాడు వాని బతుకుందంగా వాడేంది. నేను బుద్ధి చెప్తాను, ఈ టౌన్లో
అన్నా అన్నా
ఆపోజిట్ పార్టీ వాడు తిరిగి గలాటలు చేసే పరిస్థితి వచ్చారు పోలీసులు.
అది జరగకుండానే మనం చెప్తున్నాం.
జరుగుతుంది కూడా, జరుపుతారు, జరుపుతారు, అవతల నుండి జరుపుతారు.
కదా, ప్రశాంతంగా ఉండాలా తాడిపత్రి దాంట్లోనే ఏమి రెండు పక్కల ఒక పక్క అని కాదు, రెండు పక్కల మేము వ్యక్తిగత
ఎట్లుంటుంది ఇప్పుడు? ఎట్లా జరుగుతుంది? మేము ఓడుచుకుంటే వాడు కొడతాడు, కొట్టించుకొని మీతోనే తిట్టించుకోవాలా. ఏ నరసింహాది నువ్వు పోకరా చేస్తావు, లేదు కేశవ నువ్వు పోకరా చేస్తావు, ఏ రామశ్రీడు మీరు ఊర్లో మీరే చేస్తారు.
వినాలి కదా.
అవతల చెప్పొచ్చు కదా. పద్దం లేచ కొట్టి నా కొడుకులు మోటార్ సైకిళ్ళలో తిరుగుతారంటే భయం ఉందా? పోలీస్ అంటే భయం ఉందా? కొట్టించుకున్న నా కొడుకులే మేము మెట్టి దెబ్బలు తినాలా?
ఏదైనా అఫీషియల్ ప్రోగ్రామ్ ఉంటే తప్ప
భయం ఉందాటి, భయం ఉందాటి, భయం ఉంటే ఈ పరిస్థితి వచ్చింది.
ఎవరిని కూడా
ప్రతిరోజు ఎట్లుంటుందని. ఇది మూడోది. మొన్న బాబును కొట్టి, నిన్న ఓల్రెడీని కొట్టి, అంతకుముందు ఏమన్నా ఒకటిని కొట్టి, వరుసగా ఈ నెంబర్ నేను వచ్చినాక 5 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఏమన్నంటే మీరే చెప్తారు, మీ వాడు మిసాలు దుగినాడంట, ఏమన్నా ఆడింగల్ నా కొడుకులో మిసాలు తీసేసుకొని ఊరుకుంటుకొని చీరలు తెచ్చింది కట్టుకుంటారు.
మొన్న దాంట్లో
ఇదేం పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ పర్సనా లేకపోతే వాడి ఇంటికాడ ఉండేవాళ్ళ? ఏంది నాకు అర్థం కాకుండా మాట్లాడతారు? ఏంది నాకు అర్థం కాకుండా మాట్లాడతారు?
అన్నా
వాడు అడ్డపడమనయా? వాడు అడ్డపడతాడనే మీరు నాకు అడ్డపడతారు కదా. వాడి చేతనైతే అడ్డపడమను, నన్ను నిలబెట్టే శక్తి వానికి ఉంటే నేను కనుక పోకులు ఎత్తుకొని పోకపోతే తూ నా కొడుకన్నాడు.
దాన్ని వెనక్కి తీసుకో.
వాడమ్మ ఇప్పుడే ఆల్విన్ ఎత్తుకొని వస్తా.
కెమెరా వాళ్ళే కొండ అడ్డం పెట్టేది, కొండ నన్ను అనుకుంటుంటాడు సార్.
ఎట్లా ఆన్విల్ ఉంది అన్నం ఎత్తేకి ఎత్తుకొని ఎత్తుకొని పోతాడు.
నా కెమెరా ఏడుంటది, ఎంత దూరం అబ్బా?
వాడు ఎట్లా కట్టించుకోలేస్తున్నాడు? వాడమ్మ వాడు వాని బతుకుందంగా వాడేంది. నేను బుద్ధి చెప్తాను, ఈ టౌన్లో
అన్నా అన్నా.
ఆపోజిట్ పార్టీ వాడు తిరిగి గలాటలు చేసే పరిస్థితి వచ్చారు పోలీసులు.
అది జరగకుండానే మనం చెప్తున్నాం.
జరుగుతుంది కూడా, జరుపుతారు, జరుపుతారు, అవతల నుండి జరుపుతారు. ఎట్లుంటుంది ఇప్పుడు?
రెండు పక్కల మన పక్క అని కాదు, రెండు పక్కల మేము వ్యక్తిగత
ఎట్ట జరుగుతుంది? మేము ఓడ్చుకుంటే వాడు కొడతాడు, కొట్టించుకొని మీతోనే తిట్టించుకోవాలా? ఏ నరసింహాది నువ్వు ప్రోగ్రాం చేస్తావు, లేదు కేశవ నువ్వు ప్రోగ్రాం చేస్తావు, ఏ రామశ్రీడు మీరు ఊర్లో మీరే చేస్తారు.
ప్రోగ్రామ్ వినాలి కదా.
అవతలని చెప్పొచ్చు కదా. పద్దం లేచ కొట్టి నా కొడుకులు మోటార్ సైకిళ్ళలో తిరుగుతారంటే భయం ఉందా? పోలీస్ అంటే భయం ఉందా? కొట్టించుకున్న నా కొడుకులే మేము మెట్టు దెబ్బలు తినాలా?
ఏదైనా అఫీషియల్ ప్రోగ్రామ్ ఉంటే తప్ప వేరే ఎవరిని కూడా 100% ఉందన్న, 100% 100% 100%
ఓ భయం ఉందాటి, భయం ఉందాటి. భయం ఉంటే ఈ పరిస్థితి వచ్చింది. ప్రతిరోజు ప్రతిరోజు ఎట్లుంటుందండి? ఇది మూడోది. మొన్న బాబును కొట్టి, నిన్న ఓల్రెడీని కొట్టి, అంతకుముందు ఏమన్నా ఒకటిని కొట్టి, వరుసగా ఈ నెమ్మ నేను వచ్చినాక 5 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఏమన్నంటే మీరే చెప్తారు, మీ వాడు మిసాలు దుగినాడంట, ఏమన్నా ఆడింగల్ నా కొడుకులో మిసాలు తీసేసుకొని ఊరుకుంటుకొని చీరలు తెచ్చింది కట్టుకుంటారు.
మొన్న దాని
అనంతపురం పోదాము, లేకపోతే మీ డిఎస్ ఆఫీస్ పోదామంటే పోదాము. నాకైతే అభ్యంతరం లే. మాట్లాడు సార్, మీ దగ్గర తీసుకురమ్మంటారో చెప్పు, ఆయనకన్నా చెప్పు, ఈయనకన్నా చెప్పు. లేకపోతే నేను ఆడ స్టేషన్ కాడికి పోతాను, ఇష్టం. కానీ తెగని మాకేం ప్రోగ్రామ్ ఇంట్లో మీరు నిర్ణయించుకోండి.
మాట్లాడుతున్నాను, ఒక నిమిషం మాట్లాడు
వద్దే వద్దు, ఎస్పీ గారు వస్తారు, ఆడపోయి కూర్చోమని చెప్తా.
చెప్తాను.
ఓ వానికుందా నాకు ఇది ఉన్నప్పుడు వానికుందా నాకు.
మీకు పర్టికులర్ పర్సన్.